అందరికీ నమస్తే, welcome to our channel. ఎన్నో విశేషాల సమాహారంగా ఈ కార్తీక మాసం ఉంటుంది. ఈ కార్తీక మాసంలో మరికొన్ని పర్వదినాలకు కూడా ఎంతో విశిష్టత ఉంటుంది. అటువంటి పర్వదినమే నవంబర్ పన్నెండవ తారీఖు ఈ రెండు వేల ఇరవై ఐదులో వస్తున్నటువంటి బుధవారంతో కూడుకున్నటువంటి అష్టమి. బుధాష్టమి మాత్రమే కాదండి, ఇది బహుళ పక్షంలో, అంటే మనకి ఈ మాసంలో ముందొచ్చే పదిహేను రోజులు కాకుండా తర్వాత వచ్చే పదిహేను రోజుల్ని బహుళం అని చెప్పి పిలుస్తారు, బహుళ పక్షం అని. ఈ బహుళ పక్షంలో వచ్చేటువంటి అష్టమి తిథిని మనం జనరల్గా అయితే మాత్రము అనఘాష్టమిగా మన ఛానల్ వ్యూవర్స్ అందరికీ బాగా తెలుసు. ప్రతి మాసంలో కూడా బహుళ అష్టమి నాడు, అలాగే సంవత్సరానికి ఒక్కసారి మనం చేసుకోవాలి అని అనుకుంటే ప్రతి మాసము శివరాత్రి వస్తే మహాశివరాత్రి అని చెప్పేసి మనం ఎలా అయితే ఒక పెద్ద శివరాత్రిని జరుపుకుంటామో, అలాగే ప్రతి మాసంలో వచ్చేటువంటి అష్టమి ఎవరైతే చేయలేరో ఈ బహుళ పక్షంలో కార్తీక మాసంలో వచ్చేటువంటి అష్టమిని కాలభైరవాష్టమిగా మనం జరుపుకుంటాము. అలాగే ఈసారి ఈ రెండు వేల ఇరవై ఐదులో మనకి బుధవారంతో కూడుకున్నటువంటి అష్టమి వచ్చిందండి, బుధాష్టమి. చాలా విశేష పర్వదినం. ఆదివారంతో కూడుకున్న సప్తమి వచ్చినా, సోమవారంతో కూడుకున్న అమావాస్య వచ్చినా, ఏకాదశితో కూడుకున్న శనివారాలు వంటి వచ్చినా, ఈ విధంగా అష్టమితో కూడుకున్నటువంటి మంగళవారమైనా బుధవారమైనా వస్తే కనుక బుధాష్టమి అని చెప్పి ఇలా విశేషంగా చాలా పర్వదినాలన్నమాట. ఈ రోజున గుమ్మడికాయ దీపం గురించి మీకు ఇక్కడ నేను చూపిస్తూ ఉన్నాను. గత మూడేళ్లకు పైగా మన ఛానల్ ద్వారా నేను చెప్పడము, నేటికి కూడా ప్రతి మాసంలో అమావాస్య నాడు దేవాలయాల్లో ఈ గుమ్మడి దీపాన్ని వెలిగించి వాళ్ళ ఒంటికి సంబంధించి కావచ్చు, ఇంటికి సంబంధించి కావచ్చు ఉండేటువంటి సకల నరపీడల్ని తొలగించుకొని చెడు అనేటువంటి దృష్టి నుంచి బయటపడుతూ వాళ్ళ ఇంటిని సౌఖ్యంగా మార్చుకుంటున్న వాళ్ళైతే ఎంతోమంది ఉన్నారు. దీపాల ద్వారా ఏమొస్తుంది, అందులోనూ మనం తినే ఈ గుమ్మడికాయతో ఏమొస్తుంది అనేటువంటి సందేహం చాలామందికి ఉండొచ్చు. సాక్షాత్తు కూష్మాండం అనేది అమ్మవారి స్వరూపంగా మనం చెప్తూ ఉంటాము. కూష్మాండాన్ని ప్రధానంగా మన సంప్రదాయంలో అయితే కొన్ని తాంత్రికంగా వినియోగించేటువంటి పద్ధతుల ద్వారా మన పెద్దవాళ్ళు చెప్పింది ఏంటంటే, ఈ గుమ్మడికాయ అనేది మనలో ఉండేటువంటి నెగిటివిటీని, మన ఇంటికి మన కార్యాలయాలకు పట్టేటువంటి నెగిటివిటీని దూరం చేసేటువంటి శక్తి కూష్మాండానికి ఉంటుందన్నమాట. కూష్మాండం అనేది సాక్షాత్ అమ్మవారి స్వరూపం. ఈ గుమ్మడికాయను అమ్మవారిగా మనం భావించి ఆరాధన చేసుకొని ఒక దీపారాధన, ఎందుకు దీపం రూపంలో ఆరాధన చేస్తాము అంటే కూడా కార్తీక మాసం అంటేనే చాలు జ్యోతి స్వరూపుడుగా పరమశివుణ్ణి మనం ఆరాధన చేస్తాం. రకరకాలుగా దీపాలు వెలిగించుకొని ఏదో ఒక రూపంలో జ్యోతి ద్వారా ఆయన్ని అందులో చూస్తూ మనం ఆరాధన చేస్తాము. ఈ కార్తీకంలో కృత్తిక నక్షత్రంతో కూడుకొని ఉంటుంది కాబట్టి. అలాగే అష్టమి నాడు వెలిగించేటువంటి ఈ భైరవ దీపం కూడా మనలో ఉండేటువంటి చెడును తొలగించి నరపీడలు, నరదృష్టి, ఎవరివైనా చెడు చూపులు కావచ్చు, లేదా సకల అనారోగ్యాల్ని దూరం చెయ్యగలిగేటువంటి శక్తి ఈ గుమ్మడి దీపానికి ఉంటుందన్నమాట. ఈ రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసుకొని ముందు రోజు కావచ్చు, ఆ రోజు కావచ్చు, మీరు ఈ గుమ్మడికాయను తెచ్చుకోవచ్చండి. బూడిద గుమ్మడికాయ చిన్న సైజు తెచ్చుకోండి, పెద్ద పెద్దవి తెచ్చుకోవద్దండి. ఇది దేవాలయంలో కూడా వెలిగించవచ్చండి, కానీ నేనైతే మాత్రం మీ ఇంట్లో వెలిగించుకోండి అనే చెప్తాను. ఎందుకంటే మన ఇంటికి ఉండేటువంటి పీడలన్నీ తొలగిపోవడం కోసము. దేవాలయంలో ఏంటంటే సంకల్పపూర్వకంగా సామూహికంగా చేస్తారు. దానికన్నా మీకు పద్ధతి తెలుసు అని అనుకుంటే చక్కగా మనసులో శివయ్య నామస్మరణ చేసుకుంటూ నువ్వుల నూనె లోపల వడ్డించుకొని మధ్యలో కోసి గుజ్జంతా తీసేసి చక్కగా కడుక్కొని పసుపు కుంకుమ పూసి బొట్టు పెట్టి ఒక రెండు ప్లేట్లు నార్మల్ యూజ్ అండ్ త్రో ఉంటాయి కదా, లేదా అరిటాకు కానీ ఏదైనా కింద బేస్ కింద తీసుకొని ఉప్పు కూడా, ఉప్పుకి కూడా నెగిటివిటీని దూరం చేసే శక్తి ఉంటుంది, రాక్ సాల్ట్ అనమాట. సో కళ్ళుప్పు అనేది వేసి దాని మీద ఈ గుమ్మడికాయలు రెండు భాగాలుగా చేసి రెండు వత్తులు కానీ మూడు వత్తులు కానీ ఒక వత్తిగా చేసి చక్కగా దీపారాధన సాయంత్రం ఆరు నుంచి తొమ్మిది గంటల మధ్య చేసుకోండి. గర్భవతులు కానీ సూతకంలో ఉన్నవాళ్ళు కానీ ఇది చెయ్యొద్దు ఈ ప్రక్రియ అనేది. అనారోగ్యంతో ఉన్నవాళ్ళు ముఖ్యంగా ఇటువంటి దీపారాధనలు చేసుకుంటే ఇంట్లో మొత్తం నెగిటివిటీ అనేది దూరం అయిపోతుందండి. ఇంతే, ఇంతకు మించి నియమాలు ఏమీ లేదు. ఉపవాసాదులు కానీ ఒక్క మాంసాహారం తీసుకోకూడదు. ఇంకా ఇది మా పూజ గదిలో ఫస్ట్ వెలిగించుకొని తీసుకువెళ్ళి ప్రధాన ద్వారం దగ్గర, మన ఇంటి దగ్గర కావచ్చు, లేదా మెయిన్ గేట్ దగ్గర కావచ్చు, లేదా మనకు ఆఫీసులు ఉంటాయి కదా, ఆఫీసులు, కార్యాలయాలు, వ్యాపార సంస్థలు ఉంటాయి కదా, అక్కడ ఈరోజు వెలిగించినా కూడా నరదృష్టి, నరపీడలు లాంటివి, అంటే కనుదృష్టితో మనం బాధపడే సమస్యలు ఏముంటాయో వాటి నుంచి విముక్తి కలుగుతుందన్నమాట ఈ దీపారాధన ద్వారా. ఒకవేళ ఈ అష్టమి నాడు కుదరకపోతే, మనకైతే ఈ అష్టమి నవంబర్ పన్నెండో తారీఖు పొద్దున్నే ఐదు గంటలకు స్టార్ట్ అవుతోందండి. పదమూడో తారీఖు పొద్దున్న నాలుగు గంటలతో క్లోజ్ అవుతుంది. సో మీరు సాయంత్రం పూట వెలిగించుకుంటే రేపు బుధవారం సాయంత్రం చాలా మంచిది. ఇంట్లో ఫస్ట్ దేవుడి దగ్గర వెలిగించుకొని పైన కొన్ని నల్ల నువ్వులు కూడా వేయండి. ఇవన్నీ కూడా నెగిటివిటీకి సంకేతాలు, నెగిటివిటీని తొలగించేటువంటి ఒక విధానాలు అనమాట. సో ఆ తర్వాత దీపారాధన చేసుకొని వెలిగినంతసేపు వెలగనివ్వండి. ఒకవేళ నూనె ఉండిపోయినా టెన్షన్ పడకండి. చాలామంది లాస్ట్ టైం అలా మెసేజ్ పెట్టిన, నేను వీడియో పెట్టినప్పుడు కామెంట్స్లో పెట్టారు, మాది ఉండిపోయింది, ఏమన్నా దోషమా నూనె ఇవన్నీ కూడా. సో కాబట్టి అలాంటివి ఏం మనసులో పెట్టుకోకండి. అది వెలిగినంతసేపు నల్ల వత్తైనా వేయచ్చు, తెల్ల వత్తైనా వేయచ్చు, లేదా నూలు పోగులు మీ దగ్గర ఉంటే కనుక క్లాత్స్ అది వెలిగించుకున్న చాలా మంచిదన్నమాట. ఇలా బాగా దీపారాధన రాత్రంతా వదిలేయండి. నెక్స్ట్ డే పొద్దున్న తీసేయండి. ఎక్కడ ఎక్కడైనా తొక్కనటువంటి చోట, మొక్కల పొదల్లో కానీ చెట్ల పొదల్లో కానీ ఆవులకి మాత్రం దయచేసి పెట్టకండి ప్లీజ్. ఎందుకంటే ఇదంతా నూనెతో ఉంటుంది, తన ఆరోగ్యానికి మంచిది కాదు, గోమాత ఆరోగ్యానికి. జలం లోపల వేసేసేయండి, ముక్కలుగా కోసైనా వేయచ్చు అనమాట. జలం లోపల వేస్తే జలచరాలు తినటం ద్వారా పితృదోషాలు కూడా పోతాయన్నమాట. ఇలా మనం చేసుకోవచ్చండి ఈ విధానం. అలాగే ఇంట్లో మనం ఈ దీపం వెలిగించే ప్రక్రియ పూజ గదిలో దేవుడు ముందర చేసుకుని తర్వాత ఇంటి ప్రధాన ద్వారం, ఆఫీస్ ప్రధాన ద్వారం దగ్గర కానీ పెట్టుకుంటే మంచిది. అలాంటి సమయంలో ఈ దీపారాధన వెలుగుతున్నంతసేపు ఇంట్లో దేవుడి ముందర కాలభైరవాష్టకం కానీ లేకపోతే కాలభైరవుడికి సంబంధించిన అష్టోత్తర శతనామాలు కానీ చదువుకుంటే చాలా చాలా మంచిది. భైరవుడు సాక్షాత్తు పరమేశ్వరుడి స్వరూపం. ఆయన రక్షకుడిగా ఉన్నారనమాట. జ్యోతిర్లింగాల్లో మీరు ఎక్కడ చూసినా కూడా ఆయన రక్షకుడుగానే ఉంటారండి. అలా సాక్షాత్తు శివయ్య మనల్ని రక్షించే మరో స్వరూపమే కాలభైరవ రూపం అనమాట. ఆ భైరవుణ్ణి ఈ దీపారాధన రూపంలో మనం కొలుచుకోవడం ద్వారా సకల నరపీడలు తొలగిపోతాయి, సకల దోషాలు తొలగిపోతాయి అనేటువంటి ఒక నమ్మకం. ఇది అవకాశాన్ని బట్టి అష్టమి రోజు చేసుకోండి. కుదరలేదు అనుకుంటే మనకి ఈ మాసం కార్తీక మాసం ముగిసేటప్పుడు అమావాస్య వస్తుంది కదా, ఆ రోజు చేసుకున్నా కూడా మంచిదే అనమాట. అలాగే దత్త సంప్రదాయంలో దత్త ఆరాధన చేసే వాళ్ళకు కూడా ఈ రోజున అనఘాష్టం అండి. చక్కగా మీరు మనం ఇదివరకు వీడియోల్లో చెప్పుకున్నట్టుగా యంత్రాన్ని పెట్టి సింపుల్గా కూడా కేవలం అక్షతలతో ఒక పండు నైవేద్యంగా పెట్టి కూడా మీరు అనఘాష్టమి వ్రతం చేసుకోవచ్చు. మీలో ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూస్తూ ఉంటే మాత్రం నేను లింక్ ఇస్తానండి, చూడండి. ఫస్ట్ కామెంట్లోనే పెడతాను గత వీడియోలు అన్నీ కూడాను. అండ్ ఈ రోజున బుధాష్టమి అని కూడా అనుకున్నాం కదా, బుధుడికి సంబంధించి అష్టమితో కూడుకున్నటువంటి తిథి అనమాట. చాలా విశేషం. శివాలయానికి సాయంత్రం ఈ దీపం వెలిగించిన తర్వాత మీరు ఇంట్లో ఈ దీపం వెలిగించి శివాలయానికి కానీ విష్ణు ఆలయానికి కానీ వెళ్ళండి. వెళ్ళి మనస్ఫూర్తిగా భగవద్ దర్శనం చేసుకొని ఈ రోజున మీరు ఒకవేళ ఈ మాసంలో దానాలు చెయ్యలేకపోయాము అని అనుకుంటే దీపదానం కానీ, సాలగ్రామ దానం కానీ, స్వయంపాక దానం కానీ విశేషంగా ఇస్తే మాత్రం చాలా చాలా మంచిది. జపము తపము ఇది వంద సూర్యగ్రహణాలు చేసినటువంటి శక్తినిస్తుంది బుధవారంతో కూడుకున్నటువంటి అష్టమి తిథిని వినియోగించుకుంటే అని కూడా శాస్త్రం చెప్తోంది. కావాలంటే శివాలయాలకి విష్ణు ఆలయం కానీ వెళ్ళి చక్కగా తులసి కోట ఉసిరి చెట్టు దగ్గర దీపం లాంటివి వెలిగించుకొని రండి. ఈ పెద్ద పెద్ద దీపాలు లక్షలు వేల సంఖ్యలో వందల సంఖ్యలో వెళ్ళిపోయి దేవాలయాల్లో ఈ గుమ్మడి దీపాలు వంటివి వెలిగించి అక్కడంతా క్లమ్జీ చేసి వస్తే సంకల్పంగా చేస్తేనే మనకు ఫలితాలు వస్తాయండి. అక్కడికి వెళ్ళి ఇవన్నీ వాళ్ళ మీద భారం వేసి వచ్చేసామనుకోండి, లేదు మేము భారంగా చెయ్యము అని అనుకుంటే ఈ గుమ్మడి దీపం మొత్తం కొండెక్కే వరకు అక్కడే ఉండి మీ అంతటా మీరే అక్కడ మీరు నిర్మాల్యం చేసి అప్పుడు రండి. టెంపుల్ వాళ్ళ మీద భారం వేసేలాగా మాత్రం ఇవి అక్కడ వందల సంఖ్యలో వెళ్ళి వెలిగించి రావద్దు. పెద్దవాళ్ళు చెప్పే ప్రకారము ఇటువంటి విధానాలు విశేష పర్వదినాల్లో మన ఇంట్లో చేసుకుంటే మనకుండే కీడు చెడు నరదృష్టి నరపీడలు లాంటివి తొలగిపోతాయన్నమాట. కాబట్టి ఎప్పుడైనా మనం రెగ్యులర్గా చేసే ప్రాసెస్ అనుకుంటే సంకల్పపూర్వకంగా ఒక పది మంది ఇరవై మందితో టెంపుల్ వాళ్ళు చేస్తారు అని అనుకుంటే టెంపుల్స్కి వెళ్ళి సంకల్పపూర్వకంగా అమావాస్య వంటి తిథుల్లో చేసుకుంటే మంచిదన్నమాట. అండ్ ఈ గుమ్మడి దీపం అనేది ఏదో ఒక్కసారిగా పెట్టాలి అనుకుంటే ఇప్పుడు చాలా మంచిది. దీన్ని నిరంతరం కొనసాగించి ఒక తొమ్మిది అమావాస్యలు తొమ్మిది బహుళ అష్టమి తిథుల కింద మొక్కుకొని చేసినా కూడా ఎక్కువ ప్రాబ్లమ్స్తో ఎవరైతే బాధపడతారో వాళ్ళు దీని నుంచి విముక్తి పొందొచ్చు.
ఇవేమీ అవకాశం లేవు అనుకుంటే ముందుగా మనం అనుకున్నట్టుగా చక్కగా శివాలయంకి కానీ, విష్ణు ఆలయంకి కానీ, లేదా మీ ఇంట్లో తులసమ్మ దగ్గర కానీ కాలభైరవాష్టకం చదువుకోండి. చక్కగా శివయ్యను భైరవుడి రూపంలో నామస్మరణ చేసుకుని ఈరోజు పర్వదినాన్ని చక్కగా ఇంట్లోని నిత్య దీపారాధన కింద చక్కగా వినియోగించుకున్నా కూడా ఆ ఫలితాన్ని మనం పొందొచ్చు. అందుకే ఈ విశేష పర్వదినాన్ని మరొక్కసారి మీకు గుర్తు చేస్తూ ఈ ప్రక్రియ అంతా చూపిస్తూ మీ అందరితో ఈ విశేషాలు పంచుకోవడం జరిగిందండి. ఏమన్నా సందేహాలుంటే కింద తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేస్తారు అని కోరుకుంటూ జై భైరవ్.